హాయ్ అండి, గోరంత అన్నాన్ని కూడా వదిలేయకుండా పెట్టిన అన్నాన్ని మొత్తాన్ని తినేయాలంటే ఇలా గోంగూర పచ్చడి చేసుకొని తినండి. అయితే ఈ గోంగూర పచ్చడిని ఎలా చేయాలనో నా స్టైల్లో చూసేద్దాం రండి. దీనికోసం కొంచెం ఎండుమిర్చి తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం వేగనివ్వాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే కొంచెం ధనియాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని వేయించుకొని పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొంచెం పల్లీలు కూడా వేయించుకొని పక్కకు పెట్టేసుకొని ముందుగా కడిగి ఉంచుకున్నటువంటి గోంగూరని ఇందులో వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని చక్కగా ఉడికేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్నటువంటి ఎండుమిర్చి అలాగే పల్లీలను ఫైన్ పౌడర్గా అయితే మిక్సీ పట్టుకోవాలి. మన టేస్ట్కు సరిపడినంత సాల్ట్ వేసుకొని మనం ఉడికించి పెట్టుకున్నటువంటి ఈ గోంగూరను కొంచెం వెల్లుల్లి రెబ్బలను ఇందులో వేసుకొని కచ్చా పచ్చాగా చట్నీ లాగా అయితే పట్టేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ ముక్కలు వేసుకొని తింటే ఉంటుంది చూడండి. మన చికెన్ బిర్యానీలు కూడా ఇవన్నీ టేస్ట్ అయితే గోంగూర పచ్చడి ఇస్తుంది. మన వీడియో నచ్చినైతే సబ్స్క్రైబ్.